శోధన ఎంత శక్తివంతునైనా సరే, ఎంత బలవంతునైనా సరే, ఎంత తెలివిగలవాళ్ళనైనా సరే, శోధన తప్పకుండా వెంటాడుతుంది. అది దానికి ఆలోచిస్తే తప్పకుండా అది మనల్ని పడదోస్తుంది. షాలోమ్. ఈరోజు మనం ధ్యానించబోతున్న వాక్య భాగము శోధన, టెంప్టేషన్. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఒకటో వచనం ఇక్కడ ఈ విధంగా ఉంది. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. ఫస్ట్ శోధన ఏమంటాడు ఇక్కడ? మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఏమంటాడంటే, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమన్నాడు. ఫస్ట్ శోధన భోజనం కొరకు. ఏమంటున్నాడు? రాళ్లను రొట్టెలుగా చేసుకోమంటున్నాడు. రొట్టెలు రొట్టెలు రాళ్ళు రాళ్లే కానీ రొట్టెలు రాళ్ళు రొట్టెలు అవుతాయా? నువ్వు దేవుని కుమారుడు అయితే దీని ప్రకారం చేసుకొని చూపెట్టమంటున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఏమంటాడంటే, నీవు దేవుని కుమారుడు అయితే కిందకు దూకుము, ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందునంటున్నాడు. అసామాన్యమైన కార్యం, పైనుండి కిందికి దూకమంటున్నాడు. మూడోది ఏమంటాడంటే, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటినన్నింటినీ నీకు ఇచ్చేదని అంటాడు. వీటన్నిటిని, ఈ లోక వైభోగం అంతటిని చూపెట్టేసి, ఈ రాజ్యాలన్నింటినీ చూపెట్టేసి దాన్ని తలకిస్తానంటాడు. చూడండి ఎన్ని రకాల శోధనలు వచ్చాయి యేసుప్రభుల వారికి. ఎవరైనా జీవము గల దేవుని కుమారుడు, త్రిత్వమైన దేవునిలో ముఖ్యమైన భాగమైన వాడు. హల్లెలూయా. అటువంటి వ్యక్తినికి శోధనలు వచ్చాయి, అవునా? సో the ఇది ఏం ప్రూవ్ చేస్తుంది? ఇది నువ్వెంత శక్తివంతుడైనా సరే, నువ్వు ఎంత భక్తిపరుడైనా సరే, ప్రతిరోజు బైబిల్ చదివి ప్రతిరోజు ముమ్మారు దానియేలులాగా నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివైనా సరే, నీకు శోధనలు తప్పనిసరిగా వస్తాయి. నువ్వెంత తెలివైన వ్యక్తివైనా సరే శోధనలు తప్పకుండా వస్తాయి. ఈ భూమి మీద నిరాశ, నిస్పృహ, భయము, కలవరము, కంగారు, ఓటమి, లేమి, ఆకలి, బాధ, అవునా, కన్నీళ్ళు, ఎడబాటు, అవమానాలు తప్పనిసరిగా వస్తాయి. నువ్వెంత తెలివిగా ప్లాన్ చేసుకున్నా, నువ్వెంత క్లెవర్గా ప్లాన్ చేసుకున్నా, ఈ భూమి మీద ఇవన్నీ ఖచ్చితంగా వస్తాయి. అయితే దేవునికి స్తోత్రం, ఇవి ఏవైతే శోధనలు వచ్చినా ఏ వస్తాయో అవి ఎటువంటి శోధనలైనా సరే, అది ఏ కేటగిరీ శోధనైనా సరే, ఆ ప్రతి శోధనలో కూడా జీవం గల దేవుడు, ఆయన యొక్క ఆత్మ, యేసుక్రీస్తు యొక్క కృప నీతో ఖచ్చితంగా ఉంటాయి. అవి ఆ శోధన కాలంలో నిన్ను విడిచిపెట్టి పోవు. ఇది మర్చిపోతున్నావు. హల్లెలూయా. ఇది మర్చిపోతున్నావు. ఈ భూమి మీదకి వచ్చిన అత్యంత శక్తివంతమైన వ్యక్తి, అత్యంత జ్ఞానయుక్తమైన వ్యక్తి యేసు ప్రభుల వారు. సొలొమోను కంటే జ్ఞాని అయిన వాడు ఇక్కడ ఉన్నాడని చెప్పేసి యేసు ప్రభుల వారు తన గురించి తాను చెప్పుకున్నారు. తాను దేవుడు అని చెప్పేసి యేసు ప్రభుల వారు క్లెయిమ్ చేశారు, దాన్ని ప్రూవ్ చేశారు కూడా. ఆయన దేవుడై ఉన్నాడు. అటువంటి వ్యక్తికే శోధనలు వచ్చాయి. సో శోధన రావడానికి శక్తికి, భక్తికి, బలానికి, తెలివికి ఏ సంబంధాలు లేవు. ఒక నిరుపేద క్రైస్తవుడికి, నిరుపేద మామూలు వ్యక్తికి, అన్యుడికి శోధనలు వస్తాయి. ధనవంతులకి శోధనలు వస్తాయి. ప్రతిరోజు ప్రార్థన చేసేవాడికి వస్తాయి. అసలు ప్రార్థన ఏడాదికి ఒకసారి కూడా ప్రార్థన చేయని వ్యక్తి కూడా తప్పనిసరిగా శోధనలు వస్తాయి. వేరు వేరు రకాలుగా వస్తాయి, వేరు వేరు సందర్భాల్లో వస్తాయి. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు గర్వం అనే శోధన రావచ్చు, అహంభావం అనే శోధన రావచ్చు, నీలోనికి విర్రవీగే తత్వం పనిచేయవచ్చు, అతి తెలివి, స్వబుద్ధి, స్వజ్ఞానము, నీ సొంత తెలివితేటల మీద ఆధారపడే ఏంటి గుణము నీలో కనపడవచ్చు. అది శోధన, అది it's a temptation. నువ్వు బాగలేనప్పుడు, నీకు నీకు వ్యాధి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, నీకు అప్పులైపోయినప్పుడు డిప్రెషన్ శోధన రావచ్చు. వేదన, కన్నీళ్ళు, ఒంటరితనము, భయము, కలవరము, కంగారు, కన్ఫ్యూజన్, ఇవన్నీ వేరువేరు రకాల శోధనలు ఇవన్నీ రావచ్చు. ఒక్కసారి రావచ్చు, ఒక్కొక్కటిగా రావచ్చు. ఏ విధంగానైనా సరే భూమి మీద శోధనలు తప్పనిసరిగా వస్తాయి. మరి శోధనలు ఎలా ఎదుర్కోవాలి నువ్వు? యేసుప్రభులు వారు ఎలా ఎదుర్కొన్నారు చూడండి. ఆయన ఏమంటాడంటే నాలుగో వచనంలో ఉంది ఈ మాట. ఫస్ట్ రాళ్ళను రొట్టెలుగా చేసుకోమన్నప్పుడు దానికి జవాబు చెప్తున్నాడు యేసుప్రభుల వారు. ఏమంటున్నాడు? అందుకు ఆయన, అంటే యేసుప్రభుల వారు, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని చెప్పేసి ఒక సత్యాన్ని చెప్పాడు. నీకు శోధన వచ్చినప్పుడు, అది తలంపు రూపంలో వచ్చినా, ఎదుటి వ్యక్తుల యొక్క మాటల రూపంలో వచ్చినా, ఒక వ్యక్తికి ప్రసంగ రూపంలో వచ్చినా, నువ్వు ఒక పుస్తకం చదువుతున్నప్పుడు వచ్చినా, ఒక న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు వచ్చినా, అవునా, స్టాక్ మార్కెట్ ధమాల్ ఒక్కసారిగా పడిపోయిన షేర్ మార్కెట్ షేర్లు, నీ యావదాస్తి ఒకరోజు పోగొట్టుకున్నా వింటున్నాను. అప్పుడు ఏం చేయాలి నువ్వు? యెహోవాయే నాకు ఆశ్రయము, యెహోవాయే నాకు ఆశ్రయ దుర్గము. హల్లెలూయా. ఆయన ఏం చేయని నిన్ను? నీటి కాలువ యొద్ద నిన్ను నాటి తగిన కాలమందు నీకు ఫలములిచ్చే దేవుడైనాడని విశ్వసించాలి. ఎలా చేయగలుగుతావు ఇది? యేసు ప్రభుల వారు ఇంత స్పష్టంగా, ఇంత అద్భుతంగా ఎలా దీన్ని హ్యాండిల్ చేయగలిగారంటే, ఆయన లోపల సత్యము, వాక్యము, జీవము ఆయన లోపల సమృద్ధిగా నిండి ఉన్నాయి కనుక. ఈరోజు మన క్రైస్తవులు ఏం చేస్తారంటే, మన సహోదరులు సండే టు సండే క్రిస్టియానిటీ, అవునా, ఇక్కడే ఓడిపోతున్నారు. తొంభై తొమ్మిది శాతం యుద్ధం ఇక్కడే ఓడిపోతున్నారు క్రైస్తవులు. వారి లోపల చాలామంది లోపల సత్యం లేదు. క్రైస్తవులు, క్రైస్తవుల పిల్లలు, పాస్టర్ల పిల్లలు, సంఘ పెద్దల పిల్లలు, తర్వాత ఏంటిది అది సోకాల్డ్ బిషప్ పిల్లలు, బిషప్ల మనవాళ్ళు, మనవరాళ్ళు, వీళ్ళ లోపల ఏం లేదండి, వాక్యము, వాక్యము లేదు. ఒక్కరోజు పట్టుమని కూర్చొని బైబిల్ చదవరు, సత్యాన్ని లోపల నింపి నింపి పెట్టుకోరు. ఎందుకు? ఆపద్దినమందు నీకు వాక్యమే పనికొస్తుంది. వాక్యంతోనే యుద్ధం చేయగలవు నువ్వు. ఆ యుద్ధం చేయాలంటే ఖచ్చితంగా వాక్యం కావాలి. వాక్యం అనే ఆత్మ ఖడ్గము ఖచ్చితంగా కావాలి. నీ లోపల లేదు, యుద్ధం వచ్చేసింది, ఏం చేస్తావు అప్పుడు నువ్వు? దాని చేతిలో ఓడిపోవడమే. హల్లెలూయా. దాని చేతిలో ఓడిపోవడమే. ఊహించుకోండి ఒకసారి, మీరు సడన్గా ఏంటంటే ఒక రాజు కింద ఉన్నారు, మీరు సడన్గా ఏంటంటే యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చింది, ఓకేనా? లేకపోతే సోల్జర్ మీరు సడన్గా ఒక యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చింది. అది వెనకటి కాలం సైనికుడైనా సరే, ఈ కాలం సోల్జర్ అయినా సరే, యుద్ధానికి వెళ్ళారు, ఎదురుగా శత్రువు ఉన్నాడు, నీ ముందర రాజు నిలబడ్డాడు, అటాక్ అన్నాడు, చూస్తే నీ దగ్గర కత్తి లేదు. How would it be? ఎలా ఉంటుంది అది? ఈరోజు క్రైస్తవులు చాలామంది పరిస్థితి అదే. దుష్టుడు సులువుగా చిక్కులు పెట్టే పాపంలో వాళ్ళు మనుషులను పడేస్తున్నాడు. ఆ పాపాన్ని ఎలా ఎదుర్కోవాలో వీళ్ళకి తెలియదు. ఎందుకు? లోపట ఆత్మ ఖడ్గం లేదు, వాక్యం లేదు, సత్యం లేదు, జీవం లేదు. అటువంటి వివేకం లేని వారి జాబితాలో నువ్వు ఉండొద్దు. హల్లెలూయా. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండొద్దు. శోధనను జయించాలంటే ఖచ్చితంగా వాక్యం కావాలి. వాక్యం లేకుండా శోధనను జయించలేము. సెల్ఫ్ కంట్రోల్ పనిచేయదు, దాన్ని ఎదిరించడం పనిచేయదు. అది ఏం చేస్తుందో చూస్తా, ఈ పాపంలో ఎట్లా పడుతున్నా చూస్తా, మిగతా వాళ్ళకు తెలివి లేకుండా పడుతున్నారు, నాకు సూపర్ తెలివి ఉంది, సూపర్ జ్ఞానం ఉంది అనుకోవద్దు నువ్వు. శోధన శోధనే. దాని చేతిలో పడి నశించిపోయిన వాళ్ళు, అల్లాడిపోతున్న వాళ్ళు, డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు, పరువు పోగొట్టుకున్న వాళ్ళు, కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకున్న వారు ఈ భూమి మీద అసంఖ్యాకంగా కోట్లలో ఉన్నారు వాళ్ళు. అందులో నువ్వు చేరొద్దు. చేరొద్దు అని అంటే శోధన ఎలా పనిచేస్తుంది నువ్వు తెలిసి ఉండాలి. అది ఏ క్షణమైనా రాగలుగుతుంది, ఏ రూపంలో రాగలుగుతుంది అన్న విషయం నీకు సత్యం మీద నీకు అవగాహన ఉండాలి. అది వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవాలంటే నా లోపల ఖచ్చితంగా ఆత్మ ఖడ్గము, వాక్యం అనే ఆత్మ ఖడ్గము ఉండాలి, ఉండి తీరాలి. అది ఉంటేనే దాన్ని ఎదుర్కోగలుగుతానన్న సత్యం నీకు తెలిసి ఉండాలి. ఎందుకు? వాక్యం ఎవరి లోపలైతే ఉంటుందో వారు దేవునిలో ఉంటారు, దేవుని యొక్క మాటలు వీరిలో ఉంటాయి. ఆ క్షణానికి ఏం జవాబు చెప్పాలో, ఆ క్షణానికి ఆ శోధనని ఎలా ఎదిరించాలో, ఆ క్షణానికి ఎలా నిర్మోహమాటంగా ప్రవర్తించాలో నీలోపడ్డ పరిశుద్ధాత్మ దేవుడు నీకు టపటప అందిస్తాడు. ఎవరో ఎవరో ఒకతను నిన్ను పిలుస్తాడు. ఉదాహరణకు ఎగ్జాంపుల్, ఆ మామ రా తాగుదాం, మందు తాగుదాం, బావమరిది రా తాగుదాం, లేకపోతే అక్క చెల్లి ఇట్రా కూర్చుందాం, పలానా వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, వీళ్ళ గురించి మాట్లాడుకుందాం, వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసా, వీళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసా, అన్ని ముసలమ్మ ముచ్చట్లు చాడీలు మాట్లాడుకుందాం. సో ఆ క్షణానికి నువ్వు ఎలా ఉండాలని నీకు ఎలా తెలుస్తుంది? నీ లోపల సత్యము నీ లోపల నివసించినప్పుడు అది ఆ సత్యం ఏం చేస్తుందంటే ఆ క్షణానికి నీ లోపల కదలాడి నేను అలర్ట్ చేస్తుంది, నేను నిర్మోహమాటస్తుని చేస్తుంది. ఏ నేను మందాగా నేను అబద్ధాలు చెప్పాను, వేరే వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం, తీరిక, ఓపిక అన్నీ నాకేమి లేవు. నాకు నా పనేదో నన్ను చూసుకోమన్నాడు నా యేసు ప్రభు. హల్లెలూయా. నా పనేదో నన్ను చూసుకోమన్నాడు నా ప్రభు. నేను నా పనిలో ఉండాలి, నేను ఆయన పనిలో ఉండాలి, నేను వాళ్ళ వీళ్ళ గురించి మాట్లాడకుండా ఉండాలి, నేను ఉండలేను. నేను నిర్మోహమాటంగా మాట్లాడే చూడండి ఇక్కడ ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు ఆయన? రాళ్ళని రొట్టెలుగా చేసుకొని తినమన్నప్పుడు ఒక చేప ఒక చేప నోట్లో నుండి అవునా ట్యాక్స్ కట్టడానికి కావాల్సిన షేకెమును పుట్టించిన దేవుడు ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకోలేడు? ఐదు రొట్టెలు మూడు చేపల్ని ఐదు వేల మంది మంది ఐదు వేల మందికి పంచినోడు ఈ చిన్న అద్భుతాన్ని చేయలేకపోయాడు? ఒక మాటను ఒక మాటను ఒక మాట వెల్లడిపరిచి సముద్రపు తరంగాలను అణిచినవాడు, ఒక మాట సెలవిచ్చి యోనాను మింగమని చేపకు ఆజ్ఞాపించినవాడు, దాన్ని తిరిగి మళ్ళీ వెళ్ళి ఒడ్డు కక్కివేయమని చెప్పి దానికి చెప్పినవాడు ఇంత చిన్న పని చేయలేడా? డెడ్ ఈజీగా చేసి ఉండేవాడు. కానీ ఏమంటున్నాడు? Don't rely on your power. ఇది దేవుడు వెల్లడిపరుస్తున్న సత్యం. మనం ఇంతకుముందు ఎన్నో ఎపిసోడ్స్లో ఈ విషయం మాట్లాడుకున్నాం. Don't rely on your own power. You should never rely on your own power. ఏం చేయాలి? ప్రతి విషయానికి దేవుని మీదనే ఆధారపడాలి. ఎందుకు? నిజమైన శక్తి, నిజమైన పవర్, నిజమైన అధికారం, నిజమైన జ్ఞానము దేవుని యొద్ద నుండే వచ్చి, అది పరలోకం నుండి వచ్చి, నీ లోపట నివసించి నీ లోపట కదిలాడి పనిచేసి అది నీకు విజయాన్ని ఇస్తుంది. అందుకే తను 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 దేవుడైండి కూడా, తనకు అద్భుతాలు చేసే శక్తి ఉండి కూడా దేవుని యొద్ద నుండి పర్మిషన్ లేదు కనుక అది చేయమని చెప్పి దేవుడు తనకు చెప్పలేదు కనుక ఇక్కడ యేసు ప్రభు చేయని అంటున్నాడు. నిర్మోహమాటస్తుడుగా ఉన్నాడు కదా. ఏమంటున్నాడు ఇక్కడ? మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించు. సో దేవుని నోటి నుండి నా కొరకు రావాల్సిన మాటలు నాకు వచ్చాయి, నేను దానివల్ల జీవిస్తున్నాను. ఈ రొట్టె రాళ్ళ రొట్టెలను చేసుకుని తినాల్సిన అవసరం నాకు లేదు. ఇవన్నీ శోధనలు జయించిన తర్వాత చూడండి, యేసుప్రభుల వారు చూసిన అద్భుతము, ఆశ్చర్యకార్యం చూడండి. తండ్రి యేసుప్రభుల వారికి పరిచర్య చేయడానికి ఎవరిని పంపించాడండి? పదకొండవ వచనం ఉంది, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. శోధన జయించిన తర్వాత ఏం అద్భుత భాగ్యం అది, దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. శోధన జయించిన తర్వాత మనకు మన కొరకు గొప్ప విజయం ఉంటుంది, గొప్ప ఖ్యాతి ఉంటుంది. కానీ ఈ లోక సంబంధమైన ఆలోచనలు, ధోరణులు ఎలా ఉంటాయంటే, we should give in to the sin. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తావు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తింటావు, ఎప్పుడు ఎప్పుడు సుఖపడతావు, ఎప్పుడు బాగుపడతావు, ఎప్పుడు డబ్బు సంపాదించుకుంటావు, ఇంత డబ్బు ఎప్పుడు సంపాదించుకుంటావు, నీతో కాదు ఇది నీతో. యిర్మీయా గ్రంథం మీరు ఎప్పుడైనా పదిహేడో అధ్యాయం చదివారా? యిర్మీయా గ్రంథంలో మీరు ఆ అధ్యాయం కనుక చదివితే పదిహే పదహారు పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు మీరు చదివితే, అన్యాయంగా డబ్బులు సంపాదించేవాడు, తను తను పెట్టని గుడ్ల మీద పొడిగే పక్షి లాంటి వాడు, ఆ తర్వాత అవన్నీ పోతాయి, అవునా? తన కళ్ళారా చూస్తుండగా అవన్నీ తను వాటన్నిటి తను కోల్పోతాడన్న సత్యం అక్కడ రాసి ఉంది. ఈ సత్యం కనుక నీలో నివసించింది అనుకోండి, ఎవడన్నా ఒక దుర్మార్గమైన, అవివేకమైన లేదా అన్యాయంగా లాభం తీసుకొచ్చే డీల్ నీ దగ్గర తీసుకొచ్చినప్పుడు నువ్వు నీ నోటితో ఏమంటావు? నువ్వు వద్దు నాకు అది, అవునా? దేవుడిచ్చింది కాదు నాకు, అది నిలబడదు నాకు, దానికోసం సంవత్సరం రెండు సంవత్సరాలు ఆరు నెలలు కష్టపడాలి, ఉన్నది ఆ టెంపరీగా వస్తుంది, అది వచ్చిందని చెప్పి పది మందికి చెప్పుకోవాలి, తర్వాత సడన్గా దేవుని యొక్క వాక్యం నెరవేరుతుంది, అది నెరవేరి ఈ నేను అక్రమంగా సంపాదించుకునే ఆస్తి నా దగ్గర పోతుంది, అప్పుడు నన్ను ప్రజలు నన్ను చూసి నవ్వుతారు, కనుక వద్దు నాకు అది అనే మాట నీ నోట నుండి వస్తుంది. ఎప్పుడు? ఈ జీవం గల వాక్యము సత్యం నీలో నివసించినప్పుడు. యేసు ప్రభుల వారు ఎలాగైతే తన లోపల వాక్యాన్ని నిలబెట్టుకున్నాడో, తన లోపల వాక్యాన్ని ఉంచుకున్నాడో, ఆ ప్రకారమే నువ్వు కూడా నీ లోపల వాక్యాన్ని సత్యాన్ని ఉంచుకున్నప్పుడు ఇది సాధ్యపడుతుంది. ప్రతి శోధన జయించే విధానం ఇదే, నీ లోపల సత్యాన్ని ఉంచుకోవడం. రెండవది, నిర్మోహమాటస్తులై ఉండండి. ప్రభు రాకడకు మనం చాలా సమీపంగా ఉన్నాము. ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా త్వరలో రాబోతున్నాడు, అతి తక్కువ టైంలో రాబోతున్నాడు. ఈ టైంలో నువ్వు ఈ లోక సంబంధమైన మనుషులను, సంబంధ నీ సంబంధికులను, బయటి వారిని, ఇంటి వారిని, నీ కింది వారిని, పై వారిని సంతోషపరచుకుంటూ ఉండే సమయం కాదు ఇది. నిర్మోహమాటస్తులై ఉండండి. ఎందుకు నిర్మోహమాటస్తులై ఉండాలి? శోధన వచ్చినప్పుడు దాంతో ప్యాంపరింగ్ చేయొద్దు, దాంతోని ప్యాంపరింగ్ చేయొద్దు, దా దాంతో ఆటలాడొద్దు, దాన్ని ఎంటర్టైన్ చేయొద్దు, బుజ్జగించొద్దు, ఇప్పుడు వద్దు అనొద్దు, వద్దు నాకు. హల్లెలూయా. ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి? నిక్కచ్చిగా దాన్ని డీల్ చేయాలి. ఉదాహరణకు ఒక డిప్రెసివ్ థాట్ వచ్చింది, ఇది నీతో కాదు, నీ వల్ల కాదు, నువ్వు సంపాదించలేవు, ఎప్పటికీ పేదరికంలోనే ఉంటావు అని చెప్పేసి మాట వచ్చింది, అవునా? అప్పుడు దావీదు దేవుడి గురించి ఎటువంటి సాక్ష్యం ఇచ్చాడో నువ్వు జ్ఞాపకం తెచ్చుకోవాలి. నేను పసివాడినై ఉంటేనే ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, కానీ యెహోవా యందు విశ్వాసం ఉంచిన నీతిమంతులు భిక్షమెత్తుట నేను చూడలేదు. అంటే ఆయనకున్న గుణం ఏంటంటే, ఆయనలో విశ్వాసం ఉంచిన వారిని ఏ ఒక్కరిని కూడా ఆయన ధనవంతులుగా చేయకుండా, సంపన్నులుగా చేయకుండా, సర్వసమృద్ధి గల వారిగా చేయకుండా ఆయన ఉండడు. ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఈ మాట నువ్వు ఎలా చెప్పాలి? డిప్రెసివ్ థాట్ వచ్చేసింది, అవునా, ఇది కాదు, అది కాదు, ఇది పోదు, నా దేవుడు సమయానికి ఖచ్చితంగా నన్ను దీవించే దేవుడు, టైంకి దానంతట అదే నడుచుకుంటూ వస్తుంది దీవెన, నేను కంగారు పడాను. మనుషులు మాట్లాడతారు, అవునా? మనుషులు మాట్లాడినప్పుడు తిరిగి ఏంటది నిర్మోహమాటంగా జవాబు ఇవ్వండి, అవునా? ఇంకెప్పుడు బాగుపడతావు నువ్వు, ఇంకెప్పుడు దీవించబడతాడు దేవుడు నిన్ను, దేవుడు దేవుడు అంటున్నావు, అక్కడే ఉన్నావు కదా అన్నప్పుడు అనండి, నువ్వన్న మాటలు నా ప్రభువు విన్నాడు, ఆయన ఖచ్చితంగా నన్ను దీవించినాడు, నువ్వు అన్న మాటలు నేను నీకు అప్పచెప్తాను, దానికి సిద్ధంగా ఉండమని చెప్పి చెప్పాను. ఎందుకు? జీవం గల దేవుడు నిన్ను దీవిస్తానని చెప్పిన దేవుడు ఆయన ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. ఆయన వాక్కులు ఎటువంటి వాక్కులు అంటే, అది ఆకాశం నుండి భూమిని తడపడానికి బయలుదేరిన వాన చుక్క లాంటిది. అది ఖచ్చితంగా భూమిని తడపడానికే వస్తుంది, భూమిని తడపనే తడుపుతుంది, కానీ మళ్ళీ తిరిగి పోదు. దేవుని యొక్క వాగ్దానాలు కూడా ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరుతాయి. ఇందులో ఏ సందేహం పెట్టుకోవద్దు. సందేహపడ్డావా నువ్వు దుష్టుని చేతిలో పడతావు, వాడు నలిపి పడేస్తాడు. హల్లెలూయా, నలిపి పడేస్తాడు. కనుక గుర్తుంచుకోండి, ఖచ్చితంగా శోధనలు వస్తాయి, రావని కాదు, ఖచ్చితంగా వస్తాయి. వేరు వేరు రకాలుగా వస్తుంది. ఒకటి గర్వ రూపంలో వస్తుంది, ఒకటి డిప్రెషన్ రూపంలో వస్తుంది, అనారోగ్యంలో వస్తుంది. ఒకటేమో ఆరోగ్యం బాగున్నప్పుడు అనారోగ్యంలో ఉన్న వాళ్ళని చూసి నవ్వాలనిపించే శోధన వస్తుంది, ఓకేనా? వాళ్ళకు లేనిపోని హితబోధలు చేయాలని చెప్పేసి బోధలు శోధన వస్తుంది. ఇవన్నీ రకరకాలుగా వస్తాయి. అవి ఎన్ని రకాలుగా ఉన్నాయో వాటిని తెలుసుకొని వాటి పట్ల అవగాహన కలిగి ఉండి జాగ్రత్తగా నిన్ను నువ్వు భద్రపరచుకొని ఎప్పుడు దేవుని యొక్క బలిష్టమైన హస్తాల కింద దీన మనస్కుడవే ఉండి నువ్వు నీ యాత్రను కొనసాగించాలి. ఖచ్చితంగా నీ ప్రభువుని నేను చేస్తాడు, ఖచ్చితంగా నేను దీవి నిన్ను దీవిస్తాడు. శోధనను జయించే పద్ధతి ఇది. షాలోమ్.